అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఆ స్త్రీ ఈ స్త్రీ సారీ ఆ ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను, అతడు కాలేబు సంతతివాడు. ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని మనం గమనిస్తూ ముందుకు ఏం కనబడుతుందంటే, మొట్టమొదటిగా నాబాలు అనబడినటువంటి ఈ కుటుంబాన్ని మనం వాక్యంలో నుండి పరిశీలిస్తున్నప్పుడు ఈ కుటుంబం గురించి కొన్ని విషయాలు ప్రస్తావించబడ్డాయి. ఏం ప్రస్తావించబడ్డాయంటే, ఇతని యొక్క పరిస్థితి ఏంటంటే, ఈయన చాలా గొప్ప ధనవంతుడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ధనవంతుల్లో ఈ నాబాలు కూడా ఒక గొప్ప ధనవంతుడు. ఈయనకి ఆ రోజుల్లో ఆస్తిని పశువులతో మందలతో, భూమికి అంత విలువ లేదు కాబట్టి, భూమికి పెద్దగా విలువ లేదు కాబట్టి ఆస్తిని అప్పుడు ఎలా కొలిచేవాళ్ళంటే, ఏమంటారు, పశువులు మందలు, వాళ్ళకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని ఇవి ఉన్నాయి అనే దాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ ఆస్తిని లెక్కించే వాళ్ళు. అలాగే బంగారంతో కూడా వాళ్ళ ఆస్తిని లెక్కిస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో మనకు ఉన్నటువంటి ఇలా ఈ రోజుల్లో ఉన్న కరెన్సీ, ఈరోజు ఒక పేపర్ మాత్రమే ఏం చేస్తుంది, డబ్బు యొక్క విలువను, అంటే విలువను ఒక పేపర్తో మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో వాళ్ళు డబ్బుని, ఆస్తిని ఎలా కొలిచారంటే వాళ్ళకున్నటువంటి మందలతో కొలిచేవాళ్ళు. భూమికి పెద్ద విలువ లేదు, కావాల్సినంత భూమి ఉంది ఆ రోజుల్లో. అయితే భూమిని ప్రస్తావించలేదు, కానీ మందలతో ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. మూడు వేల గొర్రెలు ఉన్నాయంట, వెయ్యి మేకలు ఉన్నాయంట, ఇంకా వెండి బంగారాలు, ఆస్తులు, భూములు, లేకపోతే ఇంకా చాలా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అతనికి. అంటే ఇంచుమించు ఆ రోజుల్లో చెప్పుకోవాలంటే చాలా గొప్ప ధనవంతులు. ఇతను కూడా ఒక మంచి సంపన్నమైనటువంటి వ్యక్తి, కావాల్సినంత ఉంది మొత్తం మీద. అయితే ఇతని గురించి మరికొన్ని విషయాలు ఇక్కడ వాక్యంలో ప్రస్తావించబడ్డాయి. ఆ ప్రస్తావించబడినటువంటి విషయాలు ఏంటంటే, ఈయనకి ఆస్తితో పాటు ఏముందంట, మోటుతనం ఉందంట. నాబాలు అనేటువంటి పేరుకున్నటువంటి అర్థమే మోటోడు అని. అటువంటి మోటుతనము మోటుతనం అని మనం మనం సహజంగా ఎవరికి వాడతామంటే చదువుకోని వాళ్ళని మోటోడు రా అంటారు. అర్థమైంది? ఒకవేళ మనం కరెక్ట్గా మాట్లాడాలంటే మోటుతనానికి చదువుకి కూడా సంబంధం లేదు. చదువుకోకపోయినా చాలా గొప్ప జ్ఞానంతో బ్రతికే వాళ్ళు ఈ సమాజంలో ఎందరో ఉన్నారు. మన తల్లిదండ్రులు కావచ్చు, మనం చూసిన ఎందరినో వాళ్ళకి చదువు లేకపోయినా చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ కుటుంబాలను చక్కబెట్టుకున్న వాళ్ళు, బ్రతికిన వాళ్ళు ఎందరో ఉన్నారు దైవభక్తితో. ఇక్కడ మనం మాట్లాడుకోవాలంటే ఇతన్ని ఇతని మోటుతనం ఎలాంటిదంటే, ఇతనికి మూర్ఖత్వం ఉంది, అజ్ఞానం ఉంది, అవతల వాళ్ళు చెప్పేది వినేటువంటి తత్వం లేదు. మొత్తం మీద చాలా ఒక మూర్ఖుడిగా ఇతను కనబడుతున్నాడు నాబాలు. ఆస్తుంది కానీ ఏం లేదు, జ్ఞానం లేదు, మూర్ఖుడు. అయితే ఈ మూర్ఖుడైనటువంటి వ్యక్తి గురించి ఇంకొక పదం ఏం వాడబడిందంటే, ఇతని గురించి చాలా పదాలు వాడబడ్డాయి. వాటిలో ఇంకొక పదం ఏంటంటే దుర్మార్గుడు. ఎలాంటి వాడంట? వీడు దుర్మార్గుడు అంటాడు కదా, ఎవడిని అంటాడు? కనికరం లేనోడిని, మనస్సాక్షి లేనోడిని, కొంచెం కూడా పాపభీతి లేనోడిని దుర్మార్గుడు అంటారు కదా, దుర్మార్గుడు. ఇంకా వీడి గురించి ఏం వాడబడిందంటే వాక్యంలో పనికి మాలిన వాడని. ఇలాంటి చాలా పదాలు, గొప్ప గొప్ప పదాలు నాబాలకు ఉపయోగించబడ్డాయి. అయితే ఈ నాబాలు అనబడినటువంటి వ్యక్తిని గురించి మనం ఎందుకు ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఇతను కూడా ఒక క్రైస్తవుడు. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇతను కూడా నిజమైన దేవుణ్ణి ఎరిగిన వాడే, ఒక నిజ దేవుణ్ణి ఆరాధించే కుటుంబంలో పుట్టినవాడే, లేకపోతే ధర్మశాస్త్రము అన్నీ ఎరిగిన వాడే, లేకపోతే వాళ్ళకున్నటువంటి ఏవైతే దావీదుకి ఎలాంటి భక్తి విలువలు, అందుబాటులో ఉన్నాయో అలాంటి అన్నీ కూడా అందుబాటులో ఉన్నవాడే నాబాలు కూడా. ఇంకా నాబాలు దావీదు గురించి మాట్లాడుకోవాలంటే వీళ్ళిద్దరూ కూడా యూదులే. కాబే కాలేబు సంతతి అని వాడబడింది. కాలేబు అనబడినటువంటి వ్యక్తి ఎలాంటి వాడంటే చాలా గొప్ప భక్తిపరుడు, చాలా గొప్ప విశ్వాసం కలిగిన వాడు. ఎంత గొప్ప విశ్వాసం కలిగిన వాడంటే ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీలు బయలుదేరినప్పుడు కొన్ని లక్షల మంది బయలుదేరారు. వారు బయలుదేరి ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు అవిశ్వాసంతో ఉన్నవారు, అవిధేయులైన వారందరూ కూడా అరణ్యంలో నలభై ఏళ్లలో దేవుడు వాగ్దానం చేసినటువంటి దేశంలోనికి ప్రవేశించలేదు. కేవలం ఇద్దరు మాత్రమే ప్రవేశించారు. అక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు యెహోషువ, రెండో వ్యక్తి కాలేబు. కాలేబు చాలా గొప్ప విశ్వాసం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, దేవుని కొరకు చాలా రోషం కలిగిన వాడు, దేవుని కోసం చాలా గొప్పగా జీవించినటువంటి వ్యక్తి. ఇతనికి చెప్పుకోవడానికి ఎంతో ఉంది, ఇతను ఏమీ లేదు. మా తాత, మా ముత్తాత, నేను కాలేబు సంతతి వాడిని, మా ముత్తాత కాలేబు మీ అందరికీ తెలుసు కదా అని ఇలా చెప్పుకోవడానికి బ్యాక్గ్రౌండ్ ఉంది, కానీ ఇతని గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదనమాట. ఇలాంటి వ్యక్తి ఈయన. అయితే ఇక్కడ మనం ఏం చూస్తామంటే ఒక రోజున గొర్రెలకు బొచ్చు కత్తిరించు కాలం అంటది. మూడు వేల గొర్రెలకి ఏం ఏం చేస్తున్నాడు ఈయన? బొచ్చు కత్తిరిస్తున్నాడు. ఈ బొచ్చును ఏం చేస్తారంటే అమ్ముతారు. ఎందుకు అమ్ముతారు? వాటితో చాలా చలిగా ఉండేటువంటి ప్రాంతాల్లో మంచి మంచి రగ్గులు కావచ్చు, లేకపోతే ఏమంటారు వాటిని, ఏమంటారు స్వెటర్స్ చాలా ఉంటాయి కదా, జాకెట్స్ అని, ఇలాంటి వాటిని తయారు చేయడానికి రకరకాలుగా ఉపయోగిస్తారు. కాబట్టి ఇది ఒక ఆదాయం, లేకపోతే అతని వ్యాపారంలో అతను చేసేటువంటి పనిలో ఒక రూపాయి అతనికి సమకూడేటువంటి సమయం. ఈ టైంలో దావీదు నాబాలు దగ్గర పంపించాడు. ఎవరిని పంపించాడు? తన దాసులను పంపించాడు. అయ్యా, మీరు నాబాలు దగ్గరికి వెళ్ళి నాబాలతో మాట్లాడి ఆయన యోగక్షేమాలన్నీ కనుక్కొని ఆయన దగ్గరికి వెళ్ళండి అని పంపించాడు. ఎందుకు పంపించాడు? ఎందుకు పంపించాడంటే ఇప్పుడు నాబాలు గొర్రెలు మేపేటువంటి కాపర్లు అందరూ కూడా వాటిని అరణ్యంలోని తీసుకుని వెళ్ళి అరణ్యంలో నాబాలుకు ఉన్నటువంటి మూడు వేల గొర్రెలు వెయ్యి మేకలు మేపుతున్నటువంటి టైంలో అక్కడ ఉన్నటువంటి ఆ కాలంలో అక్కడ దావీదు దావీదుతో ఉన్నటువంటి ఆరు వందల మంది దావీదుతో కలిసి ఉన్నటువంటి వీరందరూ కూడా అక్కడ నాబాలుకున్నటువంటి ఆ గొర్రెలని, ఆ మందలు వాటికి ఎలాంటి ఆపద కలగకుండా, శత్రు భీతి కలగకుండా, శత్రువులు వీళ్ళ మీద దొమ్మిగా పడి వీళ్ళని దోచుకెళ్లకుండా, ఆ రోజుల్లో ఇవి జరిగేవి సహజంగా. మనం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో చదివితే అక్కడ ఫిలిస్తీన్లు ఒక దేశం మీద, ఒక ప్రాంతం మీద, ఒక పట్టణం మీద వారు కేయిలా అనబడినటువంటి పట్టణం మీద పడి వారి ధాన్యం అంతా దోచుకెళ్లారంట. ఎప్పుడు? ధాన్యం పంట పండించి పంట చేతికొచ్చేటువంటి కాలంలో వారి ధాన్యాన్ని దోచుకు వెళ్ళారు. ఇది పాత నిబంధన గ్రంథంలో చాలా సందర్భాల్లో మనం చూస్తాం. శత్రువులు ఉన్నట్టుండి వచ్చి పడడం, యుద్ధం చేయడం, లేకపోతే వీళ్ళని చంపడం, వీళ్ళకున్న వాటి అన్నింటినీ దోచుకెళ్ళిపోవడం. ఒకనొక సందర్భంలో చూస్తే అమాలేకీయులు అనబడిన వాళ్ళు దావీదు దావీదుకు ఉన్న వారందరి కుటుంబాలను కూడా తీసుకొని దోచుకెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ ఆస్తిపాస్తుల్ని సమస్తాన్ని తీసుకెళ్ళిపోయారు. అంటే ఆ రోజుల్లో సహజంగా ఇలా జరుగుతుండేది. అయితే ఇప్పుడు ఇతని యొక్క మూడు వేల గొర్రెలు వెయ్యి మేకల్ని అరణ్యంలో మేపుతున్నప్పుడు ఆ అరణ్య ప్రదేశంలో దావీదు అక్కడ ఉండడం వలన, అరే ఈ గొర్రెలు మేకలు ఎవరివి? మనోడివేరా, మన మా మా ప్రాంతానికి చెందినటువంటి మా యూదుడైనటువంటి మా దూరపు చుట్టమైనటువంటి నాబాలుకు సంబంధించింది. కాబట్టి నాబాలుకి మనం ఏం చేయాలా? మన చేతనైన సహాయం చేద్దాం, ఎలాంటి నష్టం కలగకుండా ఈ గొర్రె మేకలన్నింటిని మనం కాపాడదామని రాత్రింబగుళ్ళు వాళ్ళు ఆ గొర్రెలకి కానీ మేకలకి కానీ హాని కలగకుండా వారు కాపాడారు. ఇప్పుడు దావీదు ఇక్కడ నాబాలు దగ్గరికి పంపిస్తున్నటువంటి సందర్భాన్ని చూ చూస్తున్నాం. ఒక క్రైస్తవుడికి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే పరస్పర గౌరవం. మనము గౌరవం అనేది గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకునే వారిగా ఉండాలి. గౌరవం అంటే మనం చూపించేది మొట్టమొదటి ఎక్కడ చూపిస్తామో తెలుసా? ఎలా చూపిస్తామో తెలుసా? మన మాటలో చూపిస్తాం. మనం ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా గౌరవప్రదంగా మాట్లాడాలి. ఒక వ్యక్తితో మనం మాట్లాడడానికి ఆ వ్యక్తి యొక్క స్థాయి, స్థితి, చదువు, జ్ఞానము, ఆ ప్రాంతము, అతని యొక్క వస్త్రధారణ, అతను ఎవరైనా కానివ్వండి, ఆయన ఆ వ్యక్తి, ఆ స్త్రీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసా? ఎలా మాట్లాడాలి? గౌరవంగా మాట్లాడాలి. మనిషిని మనిషిలాగా మనం ప్రతి ఒక్కరితో మనం వాళ్ళు వాళ్ళతో మనకి ఎలాంటి ఏమంటారు, మన బంధువులైనా కాకపోయినా, మనకు తెలిసిన వాళ్ళైనా కాకపోయినా, ఒకరు మనతో మాట్లాడినప్పుడు మనం ఎలా మాట్లాడాలి, అవతల వాళ్ళతో మాట్లాడాల్సి వస్తే గౌరవంగా మాట్లాడాలి. చాలామంది మాట్లాడేటప్పుడు గౌరవం లేకుండా మాట్లాడతారు. నువ్వు అని అంటారు. చనువును బట్టి అనొచ్చు, ఇంట్లో వాళ్ళతోనో, భార్యతోనో, లేకపోతే పిల్లలతోనో మనకున్నటువంటి ఆ చనువు అంటారు కదా, స్నేహాన్ని బట్టి, బాగా దగ్గర సంబంధాన్ని బట్టి నువ్వు అనేటువంటి పదం వాడడంలో తప్పేమీ అనడంలా నేను. కానీ ఎవరో అవతల వ్యక్తి, తెలియనటువంటి వ్యక్తితో, తక్కువ పరిచయం ఉన్న వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు నువ్వు అనేటువంటి పదం వాడకూడదు, అది చాలా తప్పు. మన భాష అనేది ఎలా ఉంటుందంటే, మన భాషలో చాలా గౌరవం తక్కువ ఉంటుంది. గౌరవం తక్కువ ఉండడం అంటే మన మాటలే కొంచెం కఠినంగా ఉంటాయి. మన వ్యవహారం అలా అలా ఉంటుంది, మన వ్యవహార శైలి భాషలో. కాబట్టి మనము ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మన భాషలో కొంత మేరకు గౌరవప్రదమైనటువంటి పదాలను ఉపయోగించుకోవడం ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవ విశ్వాసిగా మనం అందరం కలిగి ఉండాలి. అలాంటి లక్షణం. ఎవరిని నువ్వు అనొద్దు, మీరు అని పిలవండి. మనం ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు పెద్దవారితో కావచ్చు, ఎవరితోనైనా మీరు అనేటువంటి పదం వాడడం చాలా మంచిది. అలాంటి పదాన్ని మనం ఉపయోగించాలి. మన భాష ఎలా ఉంటుంది? మో అంటారు మనోళ్ళు. ఏమంటారు? ఓ, అర్థమైందా? అంటే గౌరవించడం అనమాట. ప్రతి భాషలో కూడా, ప్రతి ఏమంటారు కల్చర్లో కూడా గౌరవప్రద ప్రదమైనటువంటి పదాలు ఉంటాయి. మనం మా భాష ఇదేలే, మేము ఇట్లాగే మాట్లాడతాం అంటే కుదరదు, అది మంచి అలవాటు కాదు. మనం కొన్ని విషయాల్ని మంచి మంచి పదాలని మన భాషలో ఉపయోగించడం చాలా మంచిది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, చాలా సందర్భాలు మన మాటలు ఎలా ఉంటాయంటే చాలా కఠినంగా ఉంటాయి, లేకపోతే చాలా అగౌరవంగా ఉంటాయి. అది కరెక్ట్ కాదు. మనం మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా అవతల వాళ్ళని చాలా గౌరవపూర్వకంగా మాట్లాడాలి. గౌరవం అనేది అవతల వ్యక్తి మనకి ఇస్తున్నాడా లేదా అనేది అది తర్వాత విషయం. కానీ మనం మాట్లాడేటప్పుడు మాత్రం మన మాట అనేది చాలా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే గౌరవప్రదంగా ఉండాలి అనేది చాలా అవసరం. అలాంటి విధానాన్ని క్రైస్తవులమైన మనం అలవర్చుకోవడంలో ఎంతో మంచిది. అయితే ఇక్కడ దావీదుకు సంబంధించిన దాసులు నాబాలు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నీ దాసులమైన మేము వచ్చాము నీ దగ్గరికి, నువ్వు బొచ్చు కత్తిరించు కాలంలో వచ్చాము, నీకు ఆదాయం కలిగేటువంటి కాలంలో వచ్చాం కదా, ఇదిగో నీ కుమారుడైనటువంటి దావీదు మమ్మల్ని పంపించాడు, కొంచెం మాకు ఏదైనా మేలు చేయండి అయ్యా, నీ పని వాళ్ళని అడిగాయా కావాలంటే, నీ గొర్రెల కాపరిని అడిగాయా, వాళ్ళు చెప్తారు మేము ఎంత సహాయం చేశామో, మాకేదైనా నీకు తోచింది ఏదైనా మాకు ఇవ్వచ్చు కదా అని అడిగారు. ఏమైనా తప్పుందా ఇందులో? ఎంత గౌరవంగా అడుగుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు దావీదు దొమ్మిగా రౌడీయిజం ఏం చేయాల? ఇదిగో నాకు ఇన్ని గొర్రెలు ఇవ్వు, ఇన్ని మేకలు ఇవ్వు, ఇంత వాటా కావాలి, ఇంత పర్సంటేజ్ కావాలన్నాడా? ఏమనలేదు కదా. నీ కలిగిందేదో, నువ్వు చేయగలిగిందేదో, నీకు మనసుకు తోచిన సహాయం మాకు చేయమని గౌరవంగా వీళ్ళు అడిగితే అవతల వాడు ఏమంటున్నాడు తెలుసా? దావీదెవడు, యెషయి కుమారుడు ఎవడు? ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూశానులే నేను. నాకు తెలియని వాడికి నేను ఎందుకు ఇస్తాను, నేను ఎందుకు చేయాలి? ఇప్పుడు తనతో ఉన్నటువంటి పనివారు కూడా చెప్తున్నారు, అయ్యా ఇదిగో మేము అరణ్యంలో ఉన్నప్పుడు, అరణ్యంలో గొర్రెలు మేపుతున్నప్పుడు మాకేం చేశాడు దావీదు? మీకు ఒక వచనం చూపిస్తాను, చూడండి. ఆ పదిహేను వచనం, ఇరవై ఐదు పదిహేను. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారం చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్య సంచరించున్నంతసేపు అపాయము కానీ నష్టము కానీ సంభవింపలేదు. మేము గొర్రెలు కాయచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. చాలండి. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే నాబాలు పనివారిలో ఒకడు వెళ్ళి తన భార్యకు చెప్తున్నాడు. నాబాలు భార్యకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మాకు ఎంతో మేలు చేశారు వాళ్ళు, రాత్రింబగళ్ళు మన గొర్రెల్ని మనకు నష్టం కలగకుండా వారు కావలి కాశారు, మనకి ఎంతో మేలు చేసినటువంటి వారు వాళ్ళు అని ఇక్కడ ఉన్నటువంటి పనివాడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనము మేలు అనేది మనకు చేసిన వారికి మనం ఎప్పుడూ కీడు చేయకూడదు. మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు మేలు చేసిన వారికి మన లైఫ్లో ఎప్పుడైనా ఒక క్రైస్తవునిగా దేవుని బిడ్డగా మనం ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు మనం చాలా సందర్భాల్లో మన భక్తి గురించి మాట్లాడుకుంటాం. భక్తిలో ఇవన్నీ భాగమే. మనకి ఎవరైనా మేలు చేస్తే, ఒక సహాయం చేస్తే, మన మనకి ఏదైనా ఒక ఒక పని చేసినప్పుడు అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇంత మేలు ఎవరు చేశారు ఇక్కడ? దావీదు పరస్పరంగా తన తను చేయగలిగినంత మేలుని ఎవరికి చేశాడంటే నాబాలుకి. నాబాలు మందలు లేకపోతే తన ఆస్తి కాపాడడానికి ఇంతగా పని చేసినప్పుడు, ఇంత మేలు చేసినప్పుడు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఏం చేయాలి? బుద్ధిహీనుడు అనే వాక్యం చెప్తుంది. ఏం చేయాలా? వచ్చారు వాళ్ళు, అరణ్యంలో ఉన్నారు, అయ్యా ఏదో నువ్వు చేయగలిగిన సహాయం మాకు చేయ అన్నారు. వాళ్ళు ఏం డిమాండ్ చేయలేదు. అలాంటప్పుడు వాళ్ళకి ఇదిగో ఏదో నా దగ్గర అంత ఏమీ లేదు, ఏదో నాకు అంత చాలా ఖర్చులు ఉన్నాయి, ఏదో నా పరిస్థితులు బాగలేవని చెప్పి ఏదో తనకు తోచింది వారికి కొంచెం ఏదో సహాయం చేసి పంపించుంటే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కదా. కానీ తనకు ఆ మనసు లేదు. ఏం లేదు, ఇతరులకు సహాయం చేసేటువంటి మనసు లేదు. నేను క్రైస్తవుని అని చెప్పుకుంటూ, నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటూ, నేను విశ్వాసినని చెప్పుకుంటూ, నేను దేవుని మందిరానికి వస్తున్నానని చెప్పుకుంటూ, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పుకుంటూ, మదర్ తెరిసా ఒక మాట అనింది, ప్రార్థన చేసేటువంటి పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్న. అంటే అర్థమైందా? ఒక క్రైస్తవుడిగా నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తానంటే కుదరదు. చాలా మంది ఉన్నారు ఇలాంటి బ్యాచ్ లోకంలో, చాలా మంది ఉన్నారు, చాలా భక్తి పరులాగా కనబడతారు, ప్రార్థనా పరులాగా కనబడతారు. కానీ వాళ్ళ వాళ్ళ క్రియలు చూస్తే పిల్లికి బిచ్చం వేయరు. మన భాషలో చెప్పుకోవాలంటే పిల్లికి బిచ్చం వేయరు అంటే వీళ్ళకి భక్తి అనేది కేవలం మాటల్లోనే ఉంటది, క్రియల్లో ఉండదు. ఇక్కడ నాబాలు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడంటే, నువ్వు నాబాలు దారిని పోయే వాళ్ళు చేయని అవసరం లే, కానీ తనకు మేలు చేసినటువంటి దావీదుకు తన దాసులకు తన వంతు తాను చేయవలసింది చెయ్యాలి. నాబాలు అలా చేయలే.
ఎందుకు ఈరోజు ఈ మాట మాట్లాడుకుంటున్నామంటే, ఒక దేవుడు కూడా మన జీవితంలో ఎన్నో మేలులు చేస్తున్నాడు కదా. ఇన్ని మేలులు చేసిన దేవునికి తిరిగి ప్రతిగా మనం ఏం చేస్తున్నాం? మాటలు చెప్తున్నామా, పని చేస్తున్నామా దేవుని కోసం? అర్థమైందా? మాటలు చెప్పడం అంటే ప్రభా నీకు స్తోత్రం నాయనా, నీకు వందనాలు ప్రభా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా అనేసి నోటితో మాటలు చెప్పేసి దేవునికి చేతల్లో ఏమీ చూపించకపోతే అది నీ భక్తికి నీ విశ్వాసానికి నిదర్శనం కాదు. క్రియ లేని విశ్వాసము మృతము, చచ్చిపోయింది నీ విశ్వాసం. నీ విశ్వాసాన్ని నువ్వు క్రియలో చూపించాల. నీకు భక్తి ఉంది, నీకు విశ్వాసం ఉంది దేవుడి పట్ల అంటే అది నీ క్రియలో కనపడాలా. ఇక్కడ దావీదు చేసినటువంటి సహాయానికి, ఉపకారానికి నాబాలు తిరిగి ఉపకారం చేసేటువంటి మనస్సు లేనివాడిగా ఉన్నాడు. మూడో విషయాన్ని చూస్తే మనం ఆతిథ్యం, క్రైస్తవులుగా మనం ఆతిథ్యం ఇచ్చేటువంటి మనస్సు కలిగిన వారిగా ఉండాలి. ఆతిథ్యం అంటే ఇక్కడ నాబాలు దగ్గరికి దావీదు యొక్క దాసులు వచ్చినప్పుడు వారిని కలిసినప్పుడు వాళ్ళు పని వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు దూరం నుంచి, వాళ్ళని పిలిచి వాళ్ళతో గౌరవంగా మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ మంచి చెడ్డలు పరామర్శించి వాళ్ళకి ఒక చెంబుడు నీళ్ళు లేకపోతే ఏదో ఇచ్చి, ఈ రోజుల్లో మనం టీలు కాఫీలు ఇస్తున్నాం కదా, ఆ రోజుల్లో అలాంటివి లేవు కాబట్టి ఏదైనా తినండి అయ్యా అని కొంచెం ఆహారం పెట్టి పంపినట్టుగా ఏమైనా కనపడుతుంది ఇక్కడ? తన దగ్గరకు వచ్చిన వారిని ఏం చేస్తున్నాడు? అగౌరవపరిచాడు, మేలు చేయలేదు, గౌరవం లేదు, మేలు చేసే గుణం లేదు. కనీసం వీళ్ళు పని వాళ్ళు ఇంత దూరం నుంచి వచ్చారని కనీసం వాళ్ళ కడుపు నింపో, వాళ్ళకి ఏదో కొంత వాళ్ళకి సేద తీర్చో కూర్చోబెట్టి పంపించాడంటే అది కూడా లేదు. క్రైస్తవులుగా మనం ఆతిథ్యం ఇచ్చేటువంటి మనస్సుని మనం కలిగి ఉండాలి. ఆతిథ్యం ఆతిథ్యము ఇవ్వని స్థితి అనేది ఒక క్రైస్తవ కుటుంబానికి ఎంత మాత్రం ఆశీర్వాదకరం కానే కాదు. క్రైస్తవులు అయిన మనం ఆతిథ్యం ఇచ్చేటువంటి మనసు ఉండాలి. జన్మదినానికి అంటే మీకు తెలుసో తెలియదో చెప్తున్నా, కొంతమంది తెలియకపోవచ్చు. పుట్టినరోజు ఈరోజు దైవ సేవకుడికి ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకుందామని చెప్పి మీరు మమ్మల్ని కలిసినా కలవకపోయినా ఒక చిన్న ఫోన్ చేసి ఎంతమంది ప్రేయర్ చేయించుకుంటున్నారు? సరే అది వదిలేయండి. అప్రస్తుతం ఎంతమందికి వారి గృహాలలో ప్రార్థన పెట్టుకునేటువంటి మనసు ఉంది ఈ రోజుల్లో? మన సంఘాన్ని మన ఇంటికి పిలుద్దాం, మన సేవకుడిని మన ఇంటికి పిలుద్దాం, మన ఇంటిలో ఒక చిన్న ప్రార్థన పెట్టుకుందాం. మనం దేవుని వాక్యం అనేది వాక్యాన్ని వాక్యంగా సరైన రీతిలో మనం అనవసరమైన విషయాలు జోడించకుండా మాట్లాడితే అది ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో పనిచేస్తుంది. ఆతిథ్యం ఇచ్చే మనసు లేదు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, మనం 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 తిన్నామా, మనం బాగున్నామా, మనం ఎంజాయ్ చేసామా అనేది కాదండి. క్రైస్తవులుగా మనం ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉండాలి. మన గృహాలలో మనము కూడికలు పెట్టుకోగలిగితే, సంఘాన్ని ఆహ్వానించి మనం వారితో ప్రేమపూర్వకంగా చిన్న ప్రార్థన కూడిక పెట్టుకోగలిగితే అది మీకు చాలా ఆశీర్వాదకరం. దేవుని సేవకుడిగా చెప్తున్నాను. పది మంది మీ ఇంట్లో ఇంటికి వచ్చి, పది మంది మీ ఇంట్లో ప్రార్థన చేసి, పది మంది మీ ఇంట్లో ఆరాధన చేసి, దేవుని యొక్క సేవకులు వాక్యం అందించి కూడికను జరిగిస్తే అది మీ కుటుంబానికి ఎంతో బ్లెస్సింగ్ అండి. నేను నమ్ముతాను, ఒకటే నమ్ముతాను, మా ఇంటికి ఎవరైనా వస్తే, అతిథులు ఎవరైనా వస్తే, బంధువులు ఎవరైనా వస్తే, ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళు ఏ రోజు విసుక్కోరండి, ఇబ్బంది పడరు, ఎందుకు వచ్చామని ఫీల్ అవ్వరు.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు నేను ఎలా నమ్ముతానో తెలుసా? దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, వారు ఎరుగకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారంట. ఎవరు? అబ్రహాం గురించి, ఇట్లా చాలా మంది గురించి వాళ్ళు చేసినటువంటి కొన్ని కార్యాలు ఉన్నాయి. హెబ్రీ పత్రికలో రాయబడుతుంది, ఆ దేవుని వాక్యంలో రాయబడుతుంది, వారు ఎరుగకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మనము చేసేటువంటి పరిచర్య ఎవరికో తెలుసా? దేవుడు కాదు. పరిచర్య అంటే మనం చేసేది మనుషులకి. మనం ప్రేమ చూపించాల్సింది మనుషులకండి. నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మనము మన తోటి వ్యక్తికి చేసే ప్రతి పరిచర్య కూడా అది దేవుడికి చేసిన క్రైస్తవులుగా మనం ఆతిథ్యం ఇవ్వడం అనేది మనకు చాలా గొప్ప ఆశీర్వాదం. ఆశీర్వాదం యొక్క విలువను మీరు తెలుసుకోనండి. మీ ఇంటిలో ఏ రోజు కొదువు రాదు. ఎప్పుడైతే సారెపతు విధవరాలు, ఒక విధవరాలు, ఒక స్త్రీ, భర్త లేని స్త్రీ, ఇంచుమించు మూడు వేల సంవత్సరాల క్రిందట జరిగినటువంటి ఒక సంఘటన, బహుభయంకరమైన కరువులో, ఆ కరువులో కాటకంలో తను బ్రతకడమే కష్టం, తన బిడ్డను బ్రతికించుకోవడమే కష్టం. తన ఇంటిలోనే కరువు ఏర్పడి కొంచెం పిండి మాత్రమే మిగిలిందంట ఆ పూటకి, కొంచెం నూనె మాత్రమే ఉంది. ఇంకా ఈ పూట గడిస్తే మరుసటి పూట ఉపవాసమే, పస్తే అనమాట. అక్కడ వాక్యంలో ఏముందంటే, వారు పస్తుతో ఏమవ్వాలంట? ఏమవ్వాలండి? చచ్చిపోవాలి, అంతే కదా. అందరూ చచ్చిపోతున్నారు చాలా మంది కరువు వల్ల. ఆ కుటుంబం కూడా ఇంకా అయిపోయింది వాళ్ళ పని, ఇంకా కరువే, ఇంకా లోటే, ఇంకా కొరతే. కానీ ఆ కుటుంబం ఏం చేసిందో తెలుసా? దేవుని సేవకుడికి వారి కలిగిన ఆ కొంచెంలో, ఆ కొంచెంలో ఆమె మొదట సేవకుడికి పెట్టింది. ఇది ఉంటే మేము మా కడుపు నింపుకోవచ్చు కదా, మాకే లేదు ఈయనకేం పెడతామని ఆలోచించకుండా దేవుని సేవకుడికి పెడితే కరువు తీరునంత వరకు ఆ ఇంటిలోకి ఏం రాలేదు, కరువు పోయేంత వరకు ఆ ఇంట్లోకి ఏం రాలేదండి. దేవుని బిడ్డలుగా మనం ఒక ఒక విషయాన్ని తెలుసుకుందాం. నీకెంత మంచి మనసు ఉంటుందో, నువ్వెంత మంచిగా నువ్వు జీవిస్తావో, నువ్వు దాతృత్వం కలిగి ఉంటావో, దేవుడు అంతగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కరువు ఏనాడు రాదు. ఆతిథ్యం అనేది గొప్ప ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. అయితే ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ నాబాలు వీటన్నిటికి వ్యతిరేకంగా ప్రవర్తించి పంపించినప్పుడు దావీదు అనుకున్నాడు, నాబాలు కుటుంబంలో ఏ ఒక్కడు మిగలకూడదు, నాబాలు కుటుంబాన్ని మొత్తాన్ని కూడా కత్తి చేత హతం చేద్దాం, ఒక్క మగవాడిని కూడా మిగిల్చకూడదు అనుకున్నాడు. రగిలిపోయాడు దావీదు కోపంతో. దావీదు బయలుదేరి వస్తుంటే ఇక్కడ జరిగినటువంటి విషయం ఒకసారి చదువుకుందాం. పద్నాలుగో వచనం చదువుకొని ముగించుకుందాం, టైం చాలా అయిపోతుంది, త్వర త్వరగా వెళ్ళిపోదాం. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లా నేను, అమ్మా, దావీదు అరణ్యంలో నుండి మన యజమానునికి కుశ కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుషుడు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్య సంచరించినంతసేపు అపాయము కానీ నష్టము కానీ సంభవింపలేదు. మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. అయితే మా యజమానుని అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు కనుక ఇప్పుడు నువ్వు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవనిని తనతో మాటలాడనీయడు నీయడు అనెను. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షారసపు తిత్తులను, వండెను ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికలు వేయించిన ధాన్యమును. ఇక్కడ మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ అబీగయీలు అనబడినటువంటి ఈ దా ఈ యొక్క నాబాలు భార్య ఈమె ఏం చేస్తుందంటే పరిస్థితిని చక్కపరుస్తుంది. ఎంత అద్భుతంగా ఈమె వ్యవహరిస్తుందంటే తన భర్తతో ఏం చెప్పలేదు. ఎందుకంటే అతను చెప్పినా వెండు పనికిమాలినోడు, పనోడు కూడా అంటున్నాడు కదా, వాడు పనికిమాలినోడమ్మా, మనం చెప్పినా ఏం చేయడు వెండు. కాబట్టి నువ్వేం చేస్తావో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి, నిర్ణయం నీది, మొత్తం మీద నీ కుటుంబానికి ఏం కలుగుతుంది? మేలు చేసిన వాడికి నీ భర్త కీడు చేశాడు కాబట్టి నీకు కీడు సంభవించబోతుంది. ఆల్రెడీ దావీదు బయలుదేరి ఉన్నాడు, కత్తులు తీసుకొని వస్తున్నాడు, మొత్తాన్ని ధ్వంసం చేస్తాడు. నువ్వు ఆలోచించి వ్యవహరించమన్నప్పుడు ఈ జ్ఞానవంతురాలైనటువంటి ఈ గృహిణి, చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం పురుషులుగా మనకి మనకు తెలిసినంత ఇంట్లో భార్యలకి ఏం తెలుసు అనుకుంటాం, ఆడవాళ్ళకి ఏం తెలుసు అనుకుంటాం. కొన్నిసార్లు మనకంటే వాళ్ళే జ్ఞానంగా వ్యవహరిస్తారు, జ్ఞానంగా నడుచుకుంటారు అనేది నగ్న సత్యం. ఇక్కడ మనం చూస్తే ఈ ఇంటిలో భర్త అనబడినటువంటి వ్యక్తికి బుద్ధిహీనత ఉంది, అజ్ఞానం ఉంది, లేకపోతే ఆ లోబితనం ఉంది, అంటే అతనికి ఇతరులకు పెట్టే మనసు లేదు, లేకపోతే మూర్ఖుడుగా ఉన్నాడు, పనికి మాలిన వాడిగా ఉన్నాడు, దుర్మార్గుడిగా ఉన్నాడు. కానీ ఆ భార్య మాత్రం చాలా సుబుద్ధి కలిగినటువంటి మంచి ఆ బుద్ధి కలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి భార్య, ఆలోచించి పనిచేస్తున్నాడు. ఆలోచించి చక్కగా ఆమె ఏం చేసిందంటే మొట్టమొదటిగా ఆమె అక్కడ ఉన్న వాటన్నిటిని కొన్నింటిని సిద్ధపరచుకొని ఫస్ట్ ఏం చేసిందంటే పని వాళ్ళకి అప్పచెప్పి మీరు త్వరగా వెళ్ళండి రానింది, నేను వెనకొస్తాను, ముందు మీరు ఇవి తీసుకొని బయలుదేరండి, దావీదుని ఎదుర్కొండాను. పరుగు పరుగున పని వాళ్ళు అవన్నీ తీసుకుని వెళ్ళి దావీదు దగ్గరికి వెళ్ళారు. వెనక భార్య వచ్చింది, ఆ నాబాలు భార్య అయినటువంటి అబీగయీలు ఆమె వెనక వెళ్ళి దావీదుకు నమస్కారం చేసి దావీదుతో చాలా అద్భుతంగా మాట్లాడింది. అయ్యా, నా భర్త పనికిమాలినోడే, మూర్ఖుడే, వాడి పేరును బట్టి అయినా మీరు అర్థం చేసుకోండి అయ్యా, వాడి పేరు నాబాలు, మోటువాడు వాడు, దయతో క్షమించయ్యా అని చెప్పి చక్కగా మాట్లాడి దావీదు యొక్క ఉన్నటువంటి ఆ యొక్క ఆవేశం, లేకపోతే ఆ యొక్క చాలా కోపంతో ఉన్నటువంటి దావీదుని నిమ్మలింపజేసి వాటన్నిటిని దావీదుకి ఇచ్చి ఆమె తిరిగి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి భర్త ఏం చేస్తున్నాడంటే భయంకరంగా తాగి సోయి లేకుండా పడిపోయి ఉన్నాడు. ఎవరు? నాబాలు. ఈ నాబాలు ఉదయం లేచిన తర్వాత కొంచెం అతను మత్తు దిగిన తర్వాత ఈ యొక్క అబీగయీలు అబీగయీలు జరిగిన విషయం అంతా చెప్పిందంట భర్తకి. ఏమైందో చూద్దామా? ముప్పై ఆరో వచ్చింది. నాబాలు వద్దకు రాగా రాగా ఉమ్, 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 ఉమ్.
తెల్లవారు వరకు ఆ అతనితో కొద్దిగొప్ప మరేమీ చెప్పక ఉదయమున నాబాలు
ఉదయ ఉదయమున నాబాలుతో తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను.
మత్తు తగ్గి భార్య భయము చేత రాతివలె.
అతడు రాతి వలె బిగుసుకొని పోయెను. పది దినములైన తర్వాత యెహోవా నాబాలును మ్రొత్తగా అతడు చనిపోయాను. చూడండి, నాబాలులో ఉన్న మూర్ఖత్వము, నాబాలులో ఉన్న మోటుతనము, నాబాల్లో ఉన్న పనికిమాలినతనము, నాబాల్లో ఉన్నటువంటి దుర్మార్గత, గౌరవించేటువంటి తత్వం లేకపోవడం, ఎదుటివారిని ఎదుటివారికి మేలు చేసేటువంటి మనసు లేకపోవడం, ఎదుటివారికి ఆతిథ్యం ఇచ్చేటువంటి మనసు లేకపోవడం, తనకు మేలు చేసినటువంటి దావీదుకు మేలు చేయకపోవడం వలన దావీదు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆ పనిని తన భార్య ఆపి ఆ విషయాన్ని నాబాలుకు తెలియచేస్తేనే ఏం చేసింది? దావీదు బయలుదేరాడు కత్తులు తీసుకొని నాలుగు వందల మందితో, నీ ఇంటిలో ఒక పురుషుడిని కూడా లేకుండా మొత్తాన్ని చంపడానికి నిర్ణయించుకొని వస్తున్నాడు, నేను ఇలా వెళ్ళి మాట్లాడి ఆయన క్షమాపణ అడిగి చేశానని చెప్పిన తర్వాత అతడు రాతిలాగా బిగుసుకుపోయి గుండె బద్దలైపోయిందంట. ఎవరికి? నాబాలు. చూడండి, నాబాలు అనబడినటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉందో. ఇతను ఎప్పుడైతే ఈ విషయాన్ని విన్నాడో అతని గుండె బ్రద్దలైపోయి ఏమయ్యాడంటే అతను పది దినములు ఇంకేమీ లేదు, సోయలేదు. మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో పెద్ద విషయాలనే మనం వాటి గురించి ఆలోచిస్తాం, కానీ చిన్న విషయాలు కూడా చాలాసార్లు నష్టం చేస్తాయి. ఇదేముందిలే అని అనుకుంటాం, కానీ చిన్న విషయాలు కూడా చాలాసార్లు నష్టం కలుగు చేస్తాయి. దేవుడు మనల్ని చూస్తున్నాడు. వీడు కూడా ఒక యూదుడే, కాలేబు సంతతిలో అంత గొప్ప సంతతిలో పుట్టినవాడు ఇతను. కానీ ఇతనికి ఏం లేదో తెలుసా? దీనికి దైవ భయం లేదు, దైవ భక్తి లేదు, లేకపోతే మంచి గుణలక్షణాలు ఇతనిలో లేకపోవడం వలన ఇతని యొక్క జీవితం చాలా దుర్భరంగా అంతమైపోయింది. కాబట్టి ఈ రోజున మనం క్రైస్తవులమైనటువంటి మనం మంచి మాట తీరు ఉండాలి. ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడదాం, గౌరవిద్దాం, అది మనకు మేలే. దానివల్ల ఏం కలుగుతుంది? ఏం కలగద్దండి? మంచి మాట వలన మీకు ఎప్పుడు నష్టం కలగదు, మీకు మేలే కలుగుతుంది. మేలు చేసిన వాళ్ళకి, మీరు అందరికీ మేలు చేస్తారో లేదో, మేలు చేసిన వాళ్ళకి మేలు చేయండి, అది ఖచ్చితంగా దానికి దానివల్ల మనకి మేలే కలుగుతుంది. ఇతరులను మన ఇంటికి వచ్చినప్పుడు వారిని మంచిగా పలకరిద్దాం, ఒక చెంబు నీళ్ళు ఇద్దాం, ఒక టీయో కాఫీయో ఇద్దాం, మనకున్నది ఏదో పెట్టి మంచిగా పలకరించి పంపిద్దాం. ఇది క్రైస్తవులకి ఉండవలసిన లక్షణం. కాబట్టి ఇలాంటి మంచి గుణాలు, మంచి అలవాట్లు మనం అలవర్చుకోకపోతే అవి కొన్నిసార్లు మనకి నష్టం చేస్తాయి. ఇక్కడ నాబాలుకి చాలా నష్టం కలిగింది. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం వీటిని జ్ఞప్తిలో ఉంచుకుందాం, మూర్ఖత్వాన్ని విడిచిపెడదాం, పనికిమాలినతనాన్ని విడిచిపెడదాం.